జై శ్రీమన్నారాయణ. భక్తులకి ఈ 7 శనివారాల వ్రతాన్ని నియమాలతో సహా నేను చెప్పదలిచాను. భక్తులు శ్రద్ధగా వినండి. ఈ 7 శనివారాల వ్రతాన్ని ఆచరించి ఆ వెంకటనాథుడి యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి భక్తులు ఎంతో మంది ఉన్నారు. నేను చూసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి 7 నియమాలు ఉన్నాయి. ఆ 7 నియమాలని తప్పనిసరిగా ఆచరించుకోండి. మొదటి నియమము, 7 శనివారాల వ్రతాన్ని ఎవరైనా కూడా ఆచరించవచ్చు. పెళ్లి కాని వాళ్ళు కానీ, పెళ్లి అయినటువంటి వాళ్ళు కానీ, ఎటువంటి వాళ్ళైనా కానీ ఈ యొక్క వ్రతాన్ని ఆచరించవచ్చు. 7 శనివారాలు చేయవలసి ఉంటుంది ఈ యొక్క వ్రతాన్ని. ఈ యొక్క పూజకి ఒక 40 నిమిషాల నుండి గంట సేపు టైం పడుతుంది. ఆ స్వామి యొక్క పూజ కార్యక్రమాన్ని చేసుకోవచ్చు. కొంతమంది ప్రదోష వేళ అంటే సాయంత్రం చేసుకుంటారు, సాయంత్రం కూడా చేసుకోవచ్చు. కానీ ఉదయాన్నే లేచి చేసినట్టయితే కొంచెం మంచిగా ఉంటుంది. ఇక రెండవ నియమము, అవకాశం ఉన్నటువంటి వాళ్ళు దంపతి యుక్తంగా ఈ యొక్క 7 శనివారాల వ్రతాన్ని ఆచరించడము శ్రేష్టము. దంపతి యుక్తంగా చేసినటువంటి దానికి ఫలితం ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు దంపతి యుక్తంగా ఈ యొక్క 7 శనివారాల వ్రతాన్ని ఆచరించుకోండి. ఆడవాళ్ళకి మరి ఇబ్బంది వస్తే స్వామి అంటే, ఇప్పుడు మూడవ వారము ఇబ్బంది వచ్చినట్టయితే ఆ వారాన్ని చేయకుండా నాలుగవ వారం నుండి ఆ యొక్క వ్రతాన్ని కొనసాగించుకోవచ్చు. మూడవ నియమము, ఇంద్రియ నిగ్రతతోని మితంగా ఆహారాన్ని తీసుకొని ఇంద్రియ లోలత్వంలో పడకుండా, అంటే ఎక్కువ తినడం వల్ల నిద్ర వస్తుంది, అటువంటిది కాకుండా పాలో పండ్లో తినుకొని ఉదయం కానీ సాయంత్రం కానీ ఈ యొక్క 7 శనివారాల వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క శనివారం వ్రతం చేసేటటువంటి రోజున అవకాశం ఉన్నంత వరకు కూడా భక్తి శ్రవణము చేయండి. ఏదో ఒకటి పెట్టుకొని వినండి, లేదా విష్ణు సహస్రనామం కానీ లలితా సహస్రనామం కానీ పెట్టుకొని ఆ రోజంతా కూడా ఆధ్యాత్మికంగా భగవంతునికి దగ్గర అయ్యే విధంగా ఈ యొక్క శనివారాన్ని గడపండి. ఐదో నియమము, ఈ యొక్క 7 శనివారాలు వ్రతాన్ని చేసేటటువంటి వాళ్ళు పాడే పంటల గురించి చేసేటటువంటి వాళ్ళు ఆవుని దూడని పెడతారు. సంతానం కోసం చేసేటటువంటి వాళ్ళు వెండిలో ఒక ఉయ్యాల పెడతారు. లేదు అంటే ఇల్లు కోసము వ్రతాన్ని చేసేటటువంటి వాళ్ళు చిన్న వెండి ఇంటిని తీసుకొచ్చి స్వామి దగ్గర ఈ 7 వారాలు వ్రతాన్ని చేస్తారు. మరి ఈ విధంగా పెట్టినటువంటి దాన్ని ఏమి చేయాలి అంటే, ఈ యొక్క నియమము, ఈ యొక్క 7 శనివారాలు వ్రతాన్ని ఆచరించిన తర్వాత తిరుమల వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించి ఈ యొక్క వెండి ప్రతిమని తీసుకువెళ్ళి హుండీలో సమర్పించుకోండి. ఇప్పుడు ఆరవ నియమం, చాలా మంది అంటూ ఉంటారు 7 శనివారాలు వ్రతాన్ని చేసిన తర్వాత 8వ వారం కూడా చేయాలి, ఎందుకంటే స్వామి వడ్డీ కాసుల వాడు అని చెప్పేసి. కానీ పురాణాల ప్రకారం అయితే సప్త శనివారం వ్రతమే, అంటే 7 వారాలే ఈ యొక్క వ్రతాన్ని ఆచరించిన తర్వాత స్వామిని దర్శనం చేసుకోవాలి. ఒకవేళ అవకాశం ఉన్నటువంటి వాళ్ళు 8వ వారం కూడా చేసుకోవచ్చు, అందులో తప్పేం లేదు. ఇక ఏడవ నియమము, వ్రతాన్ని ఆచరించినటువంటి యజమాని అతిథికి కానీ బ్రాహ్మణుడికి కానీ మంచి దైవభక్తి కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళకి భోజనం పెట్టాలి. లేదు మాకు అవకాశం లేదు, దొరకట్లేదు అంటే ఒక బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇచ్చినా సరిపోతుంది. దంపతి యుక్తంగా పెట్టినట్టయితే, ఆ స్వామి అమ్మవారిలాగా భావించి పెట్టినట్టయితే మహాశ్రేష్టము. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క 7 నియమాలని పాటించాలి. చూశారు కదా, ఈ 7 నియమాలు కూడా పాటించి ఈ యొక్క 7 శనివారాల వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. అందులో ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటిది అసలు ఏ విధంగా చేసుకోవాలి పూజా విధానాన్ని చెబుతాను. ఒక పీఠం ఏర్పాటు చేసుకోండి. దాని మీద మంచిగా ఒక తెల్లని బట్ట పరిచి దాని మీద కలశ స్థాపన చేసుకోండి. ఎందుకంటే మనం చేసేటటువంటిది వ్రతము కాబట్టి కలశ స్థాపన తప్పనిసరి. కుంకుమార్చన దానికి దీనికి కలశ స్థాపన అక్కర్లేదు. మనము వ్రతాన్ని ఆచరిస్తున్నాం కాబట్టి అందులో కలశంలో స్వామిని ఆవాహనం చేసి ఉంటాం కాబట్టి తప్పనిసరిగా కలశ స్థాపన చేసుకోవాలి. తర్వాత చలిమిడి దీపాలు. ఇక ఆడవాళ్ళకి నేను ప్రత్యేకంగా చలిమిడి అంటే ఏమిది అని నేను చెప్పనక్కర్లేదు. చలిమిడి దీపాలు. మరి ఒత్తులు ఎన్ని వేయాలి? ఇష్టమైనటువంటి ప్రశ్న. ఒత్తులు ఎన్ని వేయాలి? 7 ఒత్తులు వేయాలి. ఇందులో 3, ఇందులో 4 వేసినా సరిపోతుంది. లేదా అంటే 7 చలిమిడి దీపాలను చేసి ఏడిట్లలో 7 దీపాలు పెట్టేసేయండి, సరిపోతుంది. 7 నువ్వుల ఉండలు. ఈ 7 నువ్వుల ఉండలు స్వామి దగ్గర ఉంచాలి. తర్వాత ఆచమనీయము, సంకల్పము, కలశారాధన, గణపతి పూజ. గణపతి పూజ అందరికీ తెలిసిన విషయమే. ఒకవేళ విశ్వక్సేన ఆరాధన కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే స్వామి వైష్ణవానుసారంగా చేసుకోవాలంటే విశ్వక్సేన ఆరాధన, లేదు అంటే గణపతి పూజ చేసుకోవచ్చు. తర్వాత స్వామికి షోడశ ఉపచారాలు, 16 ఉపచారాలతో స్వామికి షోడశ ఉపచారాలు. తర్వాత స్వామికి అధంగ పూజ, అంటే స్వామి యొక్క అంగాలని వర్ణించి ఒక్కొక్క నామం ఉంటుంది. అధంగ పూజ చేసుకొని వెంకటేశ్వర స్వామి యొక్క అష్టోత్తరాన్ని చెప్పుకొని ధూపము, దీపము, నైవేద్యము, తర్వాత స్వామి యొక్క వ్రత కథలను వినాలి. కథలను విన్న తర్వాత ఇంతకు ముందు చెప్పాను కదా నియమాల్లో, బ్రాహ్మణుడికి గాని దైవభక్తి కలిగినటువంటి వాళ్ళకి గాని దంపతి యుక్తంగా భోజనము పెట్టాలి తప్పనిసరి. ఇది 7వ నియమంగా నేను చెప్పడం జరిగింది కదా. తప్పనిసరిగా ఈ యొక్క నియమాన్ని పాటించి ఈ 7 శనివారాల వ్రతాన్ని ఆచరించి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందండి. జై శ్రీమన్నారాయణ. శివాయ గురవే నమః.